మన ఈ దోతిగూడెం అంతమ్మగూడెం మొత్తం పొల్యూషన్ ఏరియాస్ అవి. ఆ పొల్యూషన్ ఏరియాస్లో అసలు నీళ్లు లేవు. ఆ నీళ్లు ఏడ బోర్లు వేసినా వాళ్ళకి అన్ని పొల్యూటెడ్ వాటరే వస్తుంది. అయితే అంతకుముందు పీరియడ్లో రెండు బోర్లు వేసిర్రు. ఆ దోతిగూడెం కోటి, అంతమ్మగూడెం కోటి, హైదర్పూర్ కోటి, ఆ ఏరియాకి వెళ్ళి పైప్ లైన్లు వేసి ఒక పెద్ద రైతు ఆరించుల పైపు ఏడించుల పైపు వేసి ఓ యాభై ఎకరాలు మారేటట్టు మోటార్ వేసారు. మోటారు ఓ పన్నెండు హాస్పర్ల మోటార్, రెండు మోటార్లు పెట్టి పైప్ లైన్ వేసారు. సో అది కాదు కదా, మనము గవర్నమెంట్కి వెళ్ళి మనం ఏం చేయగలుగుతాము? Can we plan for a lift irrigation, oh small scale lift irrigation? అది అది జర ప్రపోజ్ చేయండి. అది ఇరవై ఐదు లక్షలు పెడితే ఆ మోటార్ వాడు నేనే పెట్టినా అని వాడు కూడా ఇక్కపోతాను ఓడు అంటుండు. ఓడేమో పై పైప్ లైన్ కూడా చేస్తే బందోబస్తు చేయాలి, బందోబస్తు చేయాలి మంచిగా. దాన్ని ఇప్పుడు వాళ్ళు ముందే పొల్యూటెడ్ ఎఫెక్టెడ్, ఆడ నీళ్ళు ఎక్కువ పోయినాయి అనుకోండి, ఆ బోర్లు వేయరు. అట్లీస్ట్ ఆ ఏరియాలో ఈ ఈ ఫ్రెష్ వాటర్తో ఈ వాటర్ తోటి ఏంటంటే ఆ పొల్యూషన్ దగ్గర తగ్గుతుంది, అది డైల్యూట్ అవుతుంది. సో దాన్ని ఇది జర మనం ఇంపార్టెన్స్ చూడండి, ఇది ఎట్లా చేస్తాం ఏంది కథ, దీని మీద ప్రపోజల్ ఏంది, అది స్టడీ చేయండి మీరు. వీళ్ళు ఏమంటారు అంటే అంతకుముందు ఆ కా ఆ పైప్ లైన్లో అయితే మీకు ఐడియా ఉంది కదా, వాళ్ళు ఇరవై ఐదు లక్షలతోటి ఏదో ఎస్టిమేషన్ తోటి ఆ ఆ కంపెనీలతో చేయించారు. ఈయన పేరు ఆయన పేరు చెప్పుకుంటారు కానీ అది ఇరవై ఐదు ముప్పై లక్షలల్లా చేసిర్రు. ఓ ఏడించుల పైపు కేసింగ్ పైప్ వేసి రెండు పన్నెండు హాస్పిటల్ మోటార్లు పెట్టిర్రు. పెట్టి దోతిగూడానికి ఒకటి, అంతమ్మగూడానికి ఒకటి లిఫ్ట్ పెట్టిర్రు. హైదర్పూర్కి ఒకటి పెట్టిర్రు. భీమన్పల్లి ఏరియాకి వెళ్ళి పోతున్నాయి ఆ కాలువలకి వెళ్ళి, పిలాయిపల్లి కాలువలకి. సో దీన్ని ఒక పర్మనెంట్ మరమ్మతు చేయాలి. సరే, ఆ హైదర్పూర్ సైడ్ ఏమో వాళ్ళకి జర నీళ్ళు సరిపోతున్నట్టున్నాయి. దానికంటే ముఖ్యంగా ఏంటంటే ఈ రెండు లిఫ్ట్ ఇరిగేషన్ మోటార్లను మనము ఎవడు కూడా అబ్జెక్షన్ చెప్పడు. ఆ ఏడు ఇంచులకు ఇంకో ఏడు ఇంచులు వేస్తామా, రెండు ఆరు ఒక వన్ ఫీట్ పైప్ వేసేస్తామా, ఓ పర్మనెంట్ మరమ్మతు చేసేస్తే మోటార్ సిస్టమ్, ప్యానల్ బోర్డ్స్ అన్నీ ఓ మైనర్ ఇరిగేషన్ టైప్లా, లిఫ్ట్ ఇరిగేషన్ టైప్లా అది చెయ్యండి. That's important. So that ఒక ఊరికి పర్మనెంట్ వాటర్ సోర్స్ క్రియేట్ చేసినట్టు ఉండాలి మనం. అదొకటి. ఇంకోటి, ఈ తుర్కగూడెంకి వెళ్ళి ఈ జయ వినీత్ కంపెనీకి వెళ్ళి ఆడికి వెళ్ళి అంతమ్మగూడెం మోస్ట్ పొల్యూటెడ్ ఎఫెక్టెడ్, అక్కడికి ఒక lift irrigation three kilometres three four kilometres వస్తుంది. ఆ రోడ్ పట్టే వస్తుంది అంట కెనాల్. అది అది మోస్ట్ ఇంపార్టెంట్. అది అంతకుముందు వేసిన పైపులు ఏమో ఖరాబ్ అవుతున్నాయి, వాళ్ళు నడపనిస్తలేరు. అవి వాటిని బాగా చేయాలి మనము. బాగా చేసుడు కూడా కాదు, పర్మనెంట్ మరమ్మతు చేయాలి ఆ రెండింటిని. ప్లస్ ఈ ఈ తుర్కగూడెం నుంచి అంతమ్మగూడెం మంచి పైప్ లైన్ పర్మనెంట్ మరమ్మతులాగా చేస్తే ఏంటంటే పొల్యూషన్ కూడా మనకు తగ్గిపోతుంది. చూడండి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మాన్సూన్ అన్ని అన్ని కెనాల్స్ అన్ని మంచిగా చేసుకుంటే అయిపోతుంది. గుర్రపు డెక్కాకు ఆ భీమలింగ కాలువ కూడా గేట్ లేకపోతే అది గేట్లు పెట్టేసాం మొన్న, దాని బడ్జెట్ లేదు.
సో నాకు ఈ ఎస్టిమేషన్స్ కావాలి చూడండి. సురేష్ గారు ఎట్లా చేద్దాం దాని మీద ప్లాన్ చేద్దాం. Okay okay right.